ఆలయ ధ్వజస్తంభం కోసం కలపను ఉపయోగించాలా లేక రాతి స్తంభాన్ని ఉపయోగించవచ్చునా తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఏదైతే ధ్వజం ఉంటుందో ఆ ధ్వజం ఈ శిరస్సు కంటే కిందిగా అలా ఉండేటటువంటి వెన్నెముకతో సమానం. శిరశిఖర ఉచ్యతే, శిరస్సుని ఆలయ శిఖరంతో పోలుస్తారు. ఆలయ శిరస్సు ఏదైతే ఉందో శిఖరం, ఆ ఎత్తు ఎంత ఉందో ఆ ఎత్తుని బట్టి ఎదురుగా ఉండే ధ్వజస్తంభపు లెక్క ఉంటుంది. ఎప్పుడైతే వెన్నెముకున్నటువంటి మనిషి ఉన్నాడో ఆ మనిషికి కొంతకాలం అయిన తర్వాత ఎలా చెదపట్టడం ఆ కలపకుంటుందో అలా కొద్దిగా ఇది శిథిలమవుతూ ఉండడం, కొద్దిగా ఇబ్బందులకి గురవుతూ ఉండడం అలా ఎలా ఉంటుందో అలాగే ధ్వజస్తంభానికి కూడా అలా ఉండాలి. ఓ మంచి కాంక్రీట్ స్తంభాన్ని అక్కడ వేసేస్తే అది ఉందనేటటువంటి అభిప్రాయం అయితే వస్తుంది, కానీ అది సరికాదు. ఖచ్చితంగా కలపతో ఏర్పాటు చేసిందే ఉండాలి. ఆ కలప కూడా ప్రత్యేకమైన జాతుల్ని నిర్ణయించి చెప్పారు వాళ్ళు. మద్ది, మినుమద్ది అంటే ఎంత వర్షం వచ్చినా కూడా ఏమాత్రము పాడు కాకుండా ఉండేటటువంటి అనమాట. పైగా చెట్టుకి సంబంధించిన మానుకి సుడి అని ఒకటి ఉంటుంది. అంటే పైకి ఇలా చిన్నగా గుండ్రంగా గీత గీసినట్టు ఉంటుంది, కానీ టక్కన విరిగిపోయేటటువంటి తనం ఒకటి ఉంటుంది. అంచేతనే బాగా తెలుసున్నటువంటి వాడు, కలప గురించి బాగా ఎరుగున్నటువంటి వ్యక్తిని మాత్రమే తీసుకుని వెళ్ళి అతడితో మాత్రమే ఆ కలపను ప్రత్యేకంగా ఎంచుకుని తెస్తారు. నిజంగా పురి, అది పూరి కాదు, పురి జగన్నాథ క్షేత్రం. ప్రతి సంవత్సరము కూడా చాలా జాగ్రత్తగా ఒక్కొక్క దాన్ని తీసుకొస్తారు వాళ్ళు. ఇప్పుడు ఉత్తరాంధ్రలో సోంపేట అని ప్రత్యేకమైనటువంటి ప్రదేశం, చాలా గొప్ప దైవభక్తులందరూ ఉన్నారు అక్కడ. వాళ్ళు సత్యనారాయణ స్వామి ఆలయాన్ని చాలా గొప్పగా ప్రతిష్ఠ చేద్దామని అనుకుంటున్నారు. దాదాపు 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేశారు. చాలా గొప్పగా అది ఆలయం ఇంకా ప్రతిష్ఠ కాబోతుంది. వాళ్ళు కలప కోసమని చాలా చోట్ల తిరిగి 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 మనం తెచ్చుకున్నారు కలపని ధ్వజస్తంభం కోసం. ఎందుకంత ప్రయత్నం చేయాలి? ఊళ్ళో ఉన్నటువంటి 5-6 చెక్కలన్నింటినీ కలిపేసేసి గట్టిగా చేసిగా కాదు, శాస్త్ర ప్రకారం చేయాలనే ఆలోచనతోనే అంత శ్రద్ధ చేసి చేశారు. మనం శాశ్వతం కాదు, దేవుడి ముందు ఉండేటువంటి ధ్వజస్తంభం శాశ్వతం. ఈ వెనుక ఉండేటటువంటి ఎముక, వెను ఎముక, వెన్నెముక, వెన్ను అని పిలుస్తాం కాబట్టి వెన్నుకి సంబంధించిన ఎముక వెన్నెముక అయింది. మహానుభావుడైనటువంటి దధీచి అనేటటువంటి ఆయన వెన్నెముకని దానం చేస్తే అది వజ్ర ఆయుధంగా అయింది ఇంద్రుడికి అని మనం పురాణం చెప్తుంది. చేత ధ్వజస్తంభానికి అంతటి ప్రాముఖ్యం ఉంది. ఎందుకు కలపని మాత్రమే వాడాలి, ఇది ముఖ్యం.
ఎక్కడైనా సరే దాని మీదట ఎగరవేస్తారు, ధ్వజపటం అని ఎగరవేస్తారు ధ్వజస్తంభం మీద. ఆ ఎగురుతూ ఉండేటువంటి ధ్వజస్తంభాన్ని చూసి ఆకాశంలో ఎగిరేటటువంటి యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, విహంగ, నాగ రాక్షసులు అందరూ కూడా ఏమిటి ఇక్కడ ఏదో ఎగురుతుంది, ఆ కింద దేవుడికి ఏదో చేస్తున్నారు మన ఉత్సవం అని చెప్పి అక్కడ గమనించుకుని ఆ గమనించినటువంటి ధ్వజపటం కారణంగా ఆ ధ్వజస్తంభం ద్వారానే దిగి స్వామిని చూసుకుని దర్శించి ఓహో ఫలానా రోజున జరుగుతుందా అని చెప్పి అనుకుని వెళ్తారు. అంత గొప్ప విధానం ఉండేటువంటి ధ్వజస్తంభానికి. అంచేత అంత జాగ్రత్తగాను సోంపేటలో వాళ్ళు తీసుకొచ్చి చేశారు అంటే ఇదే కారణం. అలాగే ఏ దేవాలయంలో అంతే. అంతటి ముఖ్యమైనటువంటి ధ్వజాన్ని ఓ రాతితో చేస్తే దాంట్లోకి భగవంతుడు దిగుతాడు అని మాత్రం శాస్త్రం చెప్పాల. చేత కలపతో చేసింది మాత్రమే. ఒకసారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమలలో కూడా ఆ ఉండేటటువంటి పెద్దదైన లోపలుండే చెక్క ఇబ్బందికి గురై చెదలు బట్టి శిథిలమైపోయి పడిపోబోతుంది అన్నటువంటి సందర్భంలో ఆ రోజులో PVRK Prasad గారు ఉండేవారు. వెంటనే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసి వేరే తీసుకొచ్చి పెట్టారు. అంచేత కలపతో ఉన్నది మాత్రమే శ్రేష్టం, రాతితో ఉన్నది కాదు. దొరకని పక్షంలో ఇది చేస్తున్నారు. చేసినందుకు సంతోషించాలి, ఎందుకంటే దేవాలయ విధానాన్ని జాగ్రత్తగా పాటిస్తున్నందుకు సంతోషించాలి. కానీ అది శ్రేష్టం, ఇది ద్వితీయ పక్షం, అర్థం చేసుకోగలగాలి. వీళ్ళని మనం నిందించడలా, రాతితో చేయబడ్డటువంటి దాన్ని చేసినందుకు నిందించడలా, కాబట్టి అది దొరికితే ఇంకా బాగుంటుంది కదా అనే విశేషాన్ని మనం తెలియజేస్తాం.